మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం Raviteja Harish Shankar డైరెక్షన్ లో వస్తున్న సినిమాలో ఒక కీలక పాత్ర కోసం తమిళ నటుడు అయిన Vikram ని తీసుకుబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ల కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ అనేది సెకండ్ హాఫ్ లో ఒక 20 నిమిషాల పాటు కనిపించబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఈ సినిమా సోల్ మొత్తం ఆ క్యారెక్టర్ మీదనే డిపెండ్ అయి ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా స్టోరీని ఇప్పటికే Vikram కు వినిపించినట్టుగా తెలుస్తుంది. అతను కూడా నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ సినిమాతో Harish Shankar మరోసారి తన సత్తాను నిరూపించుకోవాలని చూస్తున్నాడు. ఇక ఈ మధ్యలో గ్యాప్ దొరికిన సమయంలో ఈ సినిమాను తీసి సక్సెస్ చేసి పవన్ కళ్యాణ్ కి సక్సెస్ తో స్వాగతం పలకబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేది ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం ఈ గ్యాప్ లో చేసి రిలీజ్ చేయడానికి Harish Shankar, Raviteja ఇద్దరు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం Raviteja డేట్స్ కూడా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే Gopichand Malineni డైరెక్షన్, Gopichand మలినేని లో వచ్చే సినిమా కోసం కేటాయించిన డేట్స్ ని ఈ సినిమా మీదికి షిఫ్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక Harish Shankar కి ఇదే మంచి సమయం. సినిమా చేసి తన టాలెంట్ ని మరోసారి ప్రూవ్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ సినిమా మీద కూడా తన మార్కు చూపిస్తాడు అంటూ అభిమానులు కూడా మంచి కాన్ఫిడెంట్ గా ఉంటారు. ఇక ఈ సినిమాతో మరోసారి హరీష్ తన మ్యాజిక్ ని రిపీట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.